నమస్కారం అండి. నా పేరు అన్నపూర్ణ. నేను ఇప్పుడు ఒక వెంకటేశ్వర స్వామి పాట పాడుతున్నాను. నా పాట కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. శేషశైలవాస శ్రీ వెంకటేశ, శేషశైలవాస శ్రీ వెంకటేశ, శయనించు మాయ శ్రీ చిద్విలాస, శేషశైలవాస శ్రీ వెంకటేశ. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలి మంగకు అలుకరానీయకు. ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, మురిపించి లాలించి ముచ్చటల తేల్చి, శేషశైలవాస శ్రీ వెంకటేశ, శయనించు మాయ శ్రీ చిద్విలాస, శేషశైలవాస శ్రీ వెంకటేశ. పట్టుపానుపు పైన పవళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ. పట్టుపానుపు పైన పవళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ. చిరునగవులొలుకుచు నిదురించు నీ మోము, చిరునగవులొలుకుచు నిదురించు నీ మోము, కరువు తీరా కాంచి తరియుంతుము మేము. శేషశైలవాస శ్రీ వెంకటేశ, శయనించు మాయ శ్రీ చిద్విలాస, శేషశైలవాస శ్రీ వెంకటేశ.